అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, December 16. గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మం పొందుము. అపోస్తుల కార్యములు 22:16. బాప్తిస్మము రక్షణ యొక్క మూడవ ప్రాముఖ్యమైన మూల నియమముగానున్నది. చాలామంది విశ్వాసులు బాప్తిస్మమును గూర్చిన అవసరతను మరియు ప్రాముఖ్యతను నిర్లక్ష్యము చేయువారుగా ఉందురు. మన శరీరంలో కొన్ని విటమిన్లు తక్కువైనచో మనం రోగగ్రస్తులమవుదుము. చాలామంది వేసవి సెలవులలో దక్షిణ ఇండియాలోని వాతావరణమును బట్టి అక్కడి కొండ ప్రాంతములకు వెళ్ళెదరు. చాలా సంవత్సరముల క్రిందట అక్కడి ప్రజలు చర్మ వ్యాధులతో బాధపడుచున్నారని కనుగొనిరి. దానికి కారణం తెలియలేదు. అక్కడి వాతావరణము, మంచినీరు మరియు సమృద్ధిగా మంచి ఆహారం ఉన్నను ప్రజలు రోగం పాలవుతున్నారు. చాలా పరిశోధనలు నిర్వహించిన పిమ్మట అక్కడి నీటిలో కాల్షియం లేదని కనుగొనిరి. ఎప్పుడైతే త్రాగునీటిలో కాల్షియం కలిపిరో అప్పుడు వారు స్వస్థత పొందిరి. ఇలాగున కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ మరియు విటమిన్లు శరీరంలో తక్కువైనచో రోగగ్రస్తులమగుదుము. అలాగే మనము నీటి బాప్తిస్మమునకు లోబడనిచో ఆత్మీయంగా ఎదగలేము. బాప్తిస్మము రక్షణ యొక్క ఏ మూల నియమము కంటే కూడా ప్రాముఖ్యమైనది. శత్రువు యుక్తిగా విశ్వాసులకు గ్రుడ్డితనం కలుగజేయును. కొంతమంది విశ్వాసులు తిరిగి జన్మించిన చాలును, బాప్తిస్మము అవసరం లేదు అని తలంచుదురు. నామకార్థ క్రైస్తవులకు బాప్తిస్మము ఒక ఆచారము గాని విశ్వాసులకు ఒక సాక్ష్యము. బాప్తిస్మము అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణ, భూస్థాపన మరియు పునరుద్ధానమును అర్థం చేసుకొని ప్రకటించుటయే. నేను మార్పు చెందిన తర్వాత 2 సంవత్సరముల వరకు బాప్తిస్మమును గుర్చిన ఆలోచన ఎప్పుడూనూ లేదు. ప్రతిదినము నేను బైబిల్ చదివేవాడను. కొన్ని పర్యాయములు దినమంతా బైబిల్తో గడిపెడివాడను. కానీ బాప్తిస్మం యొక్క అవసరత లేదనుకొనేవాడను. 1932 ఫిబ్రవరి మాసం శనివారం ఉదయకాలమున నేను ధ్యానించు సమయంలో దేవుడు నాతో మత్తయి 3:13 ద్వారా మాట్లాడాను. ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. ప్రభువు నాతో స్పష్టముగా, నీవు నీ రక్షకుని కంటే ఏ విషయములోనైనను శ్రేష్ఠుడవా అని అడిగాను. అందుకు నేను కాదు అని జవాబునిచ్చితిని.
అందుకు ప్రభు బాప్తిస్మం గురించి ఏమిటి అని నన్ను అడిగినప్పుడు, రక్షించబడి అన్ని స్థలములలో సాక్ష్యమును పంచుకొనుచున్న నాకు బాప్తిస్మం యొక్క అవసరత లేదు అనుకుంటుని. యేసు ప్రభుకు అవసరత లేకున్నను ఆయన నా కొరకు బాప్తిస్మం తీసుకొనునని ప్రభు నాతో స్పష్టముగా మాట్లాడాను. ఆ మరుసటి దినమునే నేను బాప్తిస్మం తీసుకుంటుని. ఆ దినమున నేనే కూడికను తీసుకొని ఆ కూడికలో బాప్తిస్మం తీసుకుంటుని. నేను నీటి నుండి బయటకు వచ్చిన వెంటనే గొప్ప సంతోషముతో నింపబడితిని. ఆ దినము నుండి బైబిలు నాకు క్రొత్త పుస్తకం వలనుండెను. నేను ప్రార్థనలో సాక్ష్యమిచ్చుటలో ఎంతో స్వాతంత్రమును అనుభవించి తిని. సమస్తము నాకు క్రొత్తగా నాయను. సువార్తలలోనూ పత్రికలలోనూ బాప్తిస్మమును గురించి 51 వచనములు ఉన్నట్లు కనుగొంటిని. వాటినన్నిటినీ నేను కలిపి ధ్యానించి తిని. Praise the Lord.